మా కన్నులలో దీపాలే ఇదే పండుగ. ఏ నోట విన్నా నీ వార్తలేనా, సొంత చెప్పలేరా ఓనయ్యా, ఓనంత చేరి ఏమేమి అన్నా కళ్ళబొల్లి మాటలే ఆడాలి. కొందరి అతని కదా కరముల నిలిచే కదా, కొలిచిన చాలు కదా. పండుగ చేయవయ్యా.
పులివెందుల సర్వాణి ఈ పాప నన్ను మా చింతామణిని ఆశీర్వదించి చెరువు వంద రూపాయలు ఇచ్చారు. వారిని ఆ భగవంతుడు వెళ్ళవెళ్ళలా కాపాడాలని కోరుకుంటున్నాను. సర్వాణి పులివెందుల సర్వాణి. అమ్మా అమ్మా అమ్మా,
శార్వాణి, నువ్వు చల్లగా ఉండాలని పరమ పరమశివుని వేడుకున్నావమ్మా.
అలాగనేనమ్మా. అమ్మా అమ్మా, ముఖ్యంగా చెప్పాల్సిన మాట మరిచితిని.
ఏంటి?
అదేనమ్మా మనలో పెద్ద సుబ్బారావు గారు లేరు, లేదమ్మా వాళ్ళ అబ్బాయి చిన్న సుబ్బారావు గారు లేరు.
ఏ ఆయన పోయారా? ఓహో, ఈయన పోయారా?
ఆయన పోలా ఏనా పోలా, ఆయన ఈయన పోయిన తర్వాత మన ఇద్దరుండి మాత్రం చేసేదే ఉంది.
మరి హఠాత్తుగా ఈ సుబ్బారావు గారి ఖర్చు నీకు ఎందుకే?
చెప్పేది జాగ్రత్త జాగ్రత్తగా వినమ్మా.
చెప్పు.
పెద్ద సుబ్బారావు గారు అబ్బాయి చిన్న సుబ్బారావు గారు ఈ పూట మనం ఏదైనా నాలుగైదు మార్లు తిరిగినాడట.
ఆయనకు అదేమైనా జబ్బు ఏమోనమ్మా?
మన ఇళ్ళకి వచ్చే వాళ్ళందరికీ ఏ చెప్పు ఆయనకి ఆ చెప్పేనమ్మా.
ఏమిటమ్మా జబ్బు?
చెప్తాను వినమ్మా. రోగము పుట్టని వాడు.
కులపు రోగమా?
జాగ్రత్తగా వినమ్మా.
చెప్పు
లక్ష పోతే లక్షలు పోయినట్టమ్మా.
చెప్పవే.
వలపు రోగము పుట్టని వాడు సాని వాడకే రాడు.
వచ్చినచో
వచ్చకో మన ఇంటి వైపు కన్నెత్తి చూడడు.
చూస్తే
అట్లు చూసిన వాడే వాడే
వాడు
మన ఇంటి మన ఇంటి బంటగునే.
ఆహా ఓహో, ఏమిటమ్మా నీ పిచ్చి మాటలు? ఏంటి నీ పిచ్చి మాటలు?
అంతేకాదమ్మా, అతడి మధ్య తండ్రి కళలో కారం కొట్టి కాసులు తెగ ఖర్చు పెడుతున్నారు నిన్న. ఇంత ఎలా ఆ ఎదవకుండా రంగనాయి బట్టి నడమతో స్త్రీ అంతయు అతని వల్లేనట.
అమ్మా, ఈ సంగతి తెలిసి మొన్న పెళ్లి మేజవాని కచేరీలో అతడేమో నా కోసలో తాంబూలం ఇచ్చినప్పుడు రవ్వంత రంగు చేశానమ్మా. దాని ఫలితమే కాబోలు ఈ సుబ్బారావు గారి కారు కదా.
రుచి తగిలిందన్నమాట. అందుకే నీ చేయి సామాన్యం అంటమ్మా, నీ చేయి తగిలితే ఎర్రనాడు ఎలా ప్రస్తాపం ఎక్కినట్టేగా.
పోవే
అమ్మా అమ్మ నా మాట విని ఆ మేడపైకి ఎక్కి కొంచెం హుషారు నాకు పడవే.
అమ్మా, ఆ కనిపించేది నువ్వే కనిపించడం బాగా హుషారుగా ఉన్నావు.
ఆ నేను కనపడే మాట హుషారు వాడు ఉసూరు మంటూ పోతాడు.
అమ్మా, నువ్వేం చేస్తున్నావని నిన్నే చూస్తున్నారే.
నన్ను చూడకపోతే ఇంకెవరు చూస్తారు?
హుషారుగా వచ్చావు, ఉసురు మండిపోతారా?
అవునమ్మా, చూపిమంటమ్మా, జాగ్రత్త చూడమ్మా.
అయితే ఎలాగో చూడాలి, చూపించు చూపించు.
నేను పోయిన తర్వాత నీకు ఎవరు చెబుతారు ఈ విద్యలు మొత్తం?
ఏంటి అలా సర్దుకుంటున్నావు ఎందుకు?
మనం సర్దుకోకపోతే ఆ కుర్రోళ్ళు మనకాళ్ళు ఎందుకు చూస్తారు? సర్దుకుంటేనే చూస్తుంది అంతంత మాత్రం.
సర్దుకుంటే కుర్రాళ్ళు నిన్నెందుకు చూస్తారే?
చూడరా, నీకేం తెలిసే, చాలా రకాలు ఉన్నాయమ్మా దీంట్లో.
ఎలా పోతూ పోతూ
మనం పోతా పోతా అలా అంటే చాలే, ఏందో వాళ్ళ సొమ్మేందో మనకు తెచ్చి పెట్టినట్టుగా.
అక్కడేముందని
వాళ్ళకి తెలుసమ్మా, నీకు నాకేం తెలుసే, వాళ్ళకి తెలుసమ్మా.
ఏది ఒకసారి అను. ఎలా ఏది ఒకసారి అనవే.
అనాలా వద్దులేమ్మా, కుర్రోళ్ళు బాధపడతారు.
నేను చూడలేదమ్మా.
నువ్వు చూడలేదా?
చూడలేదు. ఎలా
సరే చూడవే, నేను ఎప్పుడు కదిలిస్తానో నువ్వు చూడవే.
చూడవే.
ఇలా సర్దుకొని ఇలా సర్దుకొని ఇలా వచ్చి
అలా సర్దుకొని అమ్మో, అలా అయితే నిన్నే చూస్తానమ్మా.
నన్ను చూడవు, నిన్నెందుకు చూస్తాడు?
సరే, ఎలా ఇప్పుడు అలా పని నాకు చూపించవా?
నువ్వు చెప్పిమంటావమ్మా?
అను, నాకు చూపించు.
ఈ కాలు చేతి మీద చెయ్యి,
కాలు, చెయ్యి,
కుర్రోళ్ళకి ఆవపడుతుందా చూడవే. చేతి మీద చెయ్యి, కంటి వైపు జాగ్రత్త చూడవే.
చెయ్యి.
చూడవే నాకల్లే.
అమ్మమ్మ, నువ్వు చూస్తున్నట్లేదే, ఎవరన్నా రమ్మని పిలుస్తున్నట్టు తెలుసా?
మైసెట్టు కుర్రోళ్ళ ముగ్గురు అర్థమైంది, నీకు అర్థం కాదు. దగ్గర సకిలించి ఎనకకు తగ్గవలయు.
ఏంటమ్మా కుర్రాలు కుర్రాలు నువ్వే శృతి తప్ప మతిపోతుందా ఏంటి?
శృతి పోతేనేమ్మా, మతిపోకుండా ఉంటే చాలమ్మా.
సరే దగ్గర అలాగే.
ఒక్కసారి తగ్గమ్మా.
అదే ఆసుపత్రి దగ్గర దగ్గర
ఏంటి అన్నిటికీ అలా ఎగతాళి చేస్తుంది?
నేను ఒకసారి దగ్గర ఇలాగనే మోసపోయానమ్మా. ఈ ఊళ్ళో మోసపోరు అయితే ఒక ఆయన ఉన్నాడమ్మా, ఆయన మీద ఒక్క వాళ్ళు చూపించడానే వాళ్ళనే పడొస్తున్నాడు. మన ఇల్లు అనుకుని పక్కింటికి ఏమైనా పోతాడని చెప్పి నీలాగానే గట్టిగా తగ్గి సగిలించానమ్మా.
వచ్చాడా?
నాకే క్షయరోగం ఉందనుకున్నాడు ఏమో ముండా కొడుకు. బతికినంత కాలం మన బజారే రాలేదు.
పేడ విరగడైపోయిందిలే, రాకపోతే పోయాడు.
పేడ లేకపోతే తేడా రాలా, రావాల్సిన పైకం పోలా.
అమ్మా ఈ చదువు అంతా నాకు చిన్ననాడే నేర్పాగా, మళ్ళీ ఈ పారాయణ ఏంటమ్మా?
ఎందులో కానీ నీవా మతి మరుపుదానివి, నా ప్రాణం కాస్తే పుట్టకమన్న దాకా నీకు చెప్పాల్సిందేగా.
అమ్మా అమ్మ నేను నిన్న ఒక మాట అడగనా?
సరేగానమ్మా, అడుగమ్మా అడుగమ్మా, ఏమనుకోదు.
అడగనా వద్దా? ఏమనుకోకూడదు,
మన
తిట్టకూడదు, కొట్టకూడదు.
కొట్టను తిట్టను, మన వ్యాపారానికి సంబంధించిన లక్ష అడగవే అమ్మా.
అమ్మ అమ్మ అదే వ్యాపారానికి సంబంధించింది కాదే, నాకు సంబంధించింది.
నీకు సంబంధించిందా? అయితే అడుగమ్మా.
అమ్మ అమ్మ మరి మరి మా నాన్నగారు ఎవరమ్మా? ఏంటమ్మా ఏడుస్తున్నావు ఎందుకే? అమ్మా అమ్మ ఏంటమ్మా నేనేమైనా అడగరాని ప్రశ్న అడిగానా? ఎందుకు
ఏడో పేరు చేయమంటే ఈ ప్రశ్నను ఇప్పుడే అడగాల్సింది, ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం అడగాల్సిన ప్రశ్న ఇవాళ అడిగావు.
అడుగుదాం అనుకున్నానమ్మా, నువ్వేమనుకుంటావు అని ఇంతకాలం నీకోసం ఎదురు చూశానమ్మా.
ఇప్పుడు అడగాలనిపించింది అడిగావమ్మా. సరే, నీవు అడిగావు కాబట్టి చెప్తానమ్మా, జాగ్రత్తగా వినమ్మా.
చెప్పమ్మా చెప్పమ్మా.
నీవు కడుపున పడ్డప్పుడు ఈ ఊరు వారు ఏడెనిమిది మంది వచ్చేవారమ్మా నా కాడికి, అనుభవం తెలుసుకోవడం కోసం అమ్మా.
ఎందుకే? అనుభవమా అంటే ఏంటమ్మా?
ఇప్పుడు నీకు అర్థం కాదమ్మా, ముందు ముందు నీకే అర్థమైద్దమ్మా అనుభవం అంటే.
సరేలే, నీకు అర్థమైంది ఏదో చెప్పు.
వాళ్ళలో ఒకే ఒక్క వ్యక్తి గుర్తున్నాడమ్మా.
ఎవరే?
ఇలా దగ్గర రమ్మా, దగ్గర
ఎవరమ్మా? ఎవరే?
బుగ్గను చేయి పెట్టుకొని చూడ ఎలా చెప్తున్నాడు. నా పేరు ఏమనుకున్నాను అనుకున్నా, నా పేరు చెప్పిద్దా శ్రీహరి, లేకపోతే ఇంకొకరి పేరు చెప్పిద్దా, నా పేరు చెప్పిద్దా ఇంకొక పేరు చెప్పిద్దా అని అదే పనిగా చూస్తున్నాడు.
అమ్మా అమ్మా నిజంగానే ఎంత అందంగా ఉన్నావమ్మా.
అమ్మా విషయం చెప్పే జాగ్రత్త వినమ్మా. ఈ ఏడెనిమిది మందిలో ఈయన ఒక ఆయనమ్మా, ఆయన ఆయన వాళ్ళు నా మాత్రం ఏం తెలుసమ్మా.
అలాగా?
అవును
మరి నేను నాన్నగారని ఎలా అనుకోవాలమ్మా?
పిలువమ్మా, ఏమనుకోదు, పిలువమ్మా.
పిలవనా? నాన్నగారు నాన్నగారు నాన్న.
అమ్మా అమ్మా అమ్మా, నువ్వు నానా ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళావనుకో వాళ్ళు తేడా పడతారమ్మా. ఎందుకు లేనిపోయింది,
ఎందుకే?
ఎందుకేముంది ఆస్తుల వాటా అయ్యాల్సి వద్దని నీకేం అర్థం కావట్లేదే.
వద్దులేమ్మా, వాళ్ళు చల్లగా ఉండాలంతే.
అదే మనకు కావాలమ్మా. సరేగానమ్మా, పొద్దునంగా బజార్కి వెళ్తే చిన్నమ్మాయి చిత్త రాలేదేమే.
అదిగో అదిగో దానికి కేక వినిపిస్తుందమ్మా.
అసలు ఈ కుర్రోళ్ళు అసలు మంచోళ్ళు కాదు, వాళ్ళు రారు, డబ్బులు ఇచ్చే వాళ్ళని రానిది. అది ఏం చేస్తుందో ఏమో. అమ్మా ఆ రామ్మ రా, ఇక్కడ రాజకీయం జరగట్లా, రాజ్యాంగం సావడం జరగట్లా, ముగ్గురు కలిసి ఊరుకో కట్ట ఆడుకున్నదా మా అమ్మ రాలేదమ్మా.
అమ్మా, నీకు ఎన్నిసార్లు చెప్పాను నన్ను బజారీ పంపించద్దని?
పంపిస్తే ఏమైంది?
నువ్వు నన్ను బజారీ పంపించావా? ఈ ఊరు కుర్రోళ్ళందరూ చిత్రం ఏమేం చేస్తుంది, చిత్రం ఎక్కేం చేస్తుంది, ఒకటే మన అల్లరి పెడుతున్నారే.
పెద్దమ్మాయిని వదిలిపెట్టి చిన్నదాన్ని నిన్ను వదిలిపెట్టి నన్ను అడిగారా?
ఆ
నన్ను అడిగారంటే వాళ్ళ కాస్త కూస్తో కామశాస్త్రం గురించి తెలుసుండాలి. ఎవరెవరు నన్ను అడిగింది ఏ భూజాలు అవపడండి, పూర్తి అడ్రస్ రాసిస్తా. ఏగానమ్మా ఎంతమంది అడిగారే?
ఎంతమందా? పది మందా, ఇరవై మందా, వంద మందా, దాదాపు వెయ్యి మంది అడిగారే.
వెయ్యి మంది కాకపోతే రెండు వేల మంది అడగని. అయినా ఏనుగు తోటాన్ని ఎంతమంది ముద్దు పెట్టుకునేది అరుగుతుందా అరుగుతుందా? సరే సరే, ఈ గుండె మళ్ళీ ఏంటి?
అమ్మా, నేను అలా పరిగెడుతున్నానా? ఈ ఊరు కుర్రోళ్ళు నన్ను చూసి ఇలా అన్నారే, గాజువాక పిల్ల మే గాజుల కాదా, గాజువాక పిల్ల మే గాజుల కాదా, గాజువాక పిల్ల మే గాజుల కాదా, నీ చెయ్యి చూపలేదా, నీ చెయ్యి చూపలేదా, గాజు తడగలేదా, గాజువాక సబ్బువరం పిల్ల మే సబ్బుల కాదా, సబ్బువరం పిల్ల మే సబ్బుల కాదా, సబ్బువరం పిల్ల మే సబ్బుల కాదా, నీ ఈపు చూపలేదా, నీ ఈపు చూపలేదా, మా సబ్బు రుద్దలేదా.
ఏమని
పిల్ల మాది సబ్బులమే పిల్ల మేము. ఇలా అన్నారే.
అంటే నువ్వు ఊరుకున్నావంటే?
అబ్బా, నేను ఊరుకుంటానా? నేను నీ కూతుర్ని కదా.
అవును.
నేను వెంటనే నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని, నా పెదవులు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని, కళ్ళే చూడని పెదవులు పలకను నన్ను ప్రేమించావని.
ఆపు. ప్రేమ దోమలు మనకెందుకే? అయ్యి అసలు మన ఇంటికి పనికి వస్తాయా? అలాంటి ప్రేమ దోమలు మనం పనికిరాదమ్మా.
మరి అమ్మా అమ్మా నేను అలా వెళ్తున్నానా?
సరే.
ఎవరో పెద్ద సుబ్బారావు గారు కుమారుడు చిన్న సుబ్బారావు గారండి నన్ను చూసి చిత్ర ఇట్రా అన్నారు. ఏంటా అని పరిగెత్తుకుంటే లేదా అమ్మా నన్ను కింద నుంచి పైకి, పై నుంచి కిందకి ఎగా దిగా ఎగా దిగా చూసారే.
అసలే పెద్దవాడు అయిపోయాడు మీ మధ్య. అమ్మా చిత్ర, యథాతిగా చూశాడా ఏమన్నా చేశాడే?
అమ్మా నన్నేం చేయలేదని లోనికి వచ్చినాక నిన్నే ఏదో
చేస్తా.
చేస్తాను.
ఏ వాడు వాడికే వల్ల కాక ఏడు పడ్డాడు, ఈడు నాకేం చేస్తాడే?
అమ్మా, మా నాన్నగారు కూడా మన ఇంటికి వచ్చేవారనే.
పెద్ద కర్ర బాబే, వాడి ఇంటికి రాడున్నా అనుకుంటాడు. ఆ తర్వాత
అమ్మా, ఆయన అక్కని అడిగారే.
నువ్వేమని చెప్పావే?
నేను చెప్పాను, బాగా రండి, మా అక్క మేడ మీద గదిలో చక్కగా ముస్తాబవుతుందని చెప్పారే.
ఆ తర్వాత ఏమని చెప్పాడా?
ఆ తర్వాత ఏదో అన్నాడమ్మా.
సరే సర్లే, నీ నోటి నుండి ఈ మాట కాస్త ఊడి పడేసరికి ఊరు కాస్త మాట మనుతుంది. నువ్వు పక్క రావే అమ్మాయి, పెద్దమ్మాయి, ఇలా రామ్మా, ఇలా రామ్మా. పట్టవలసిన చేప పైకి తెలియనది, వెతకపోయిందిగా కాలికి తగినట్టుగా రావాల్సిన సుబ్బారావు గారు గుమ్మం దాకా వచ్చారు. నువ్వు త్వరగా ముస్తాబు కానీ అమ్మ.
అమ్మా, నేను ఈ పాడు వృత్తి చెయ్యనమ్మా, నేను ఈ పాడు వృత్తి చెయ్యనమ్మా, నన్ను అర్థం చేసుకో
అమ్మ, ఇది పాడు వృత్తి కాదమ్మా, ఇది మన కులవృత్తి అమ్మా. కులవృత్తి మానుకున్న గువ్వల చెన్నాని పెద్దలు ఏనాడో చెప్పారమ్మా. అమ్మ, రంగత్తడిపోయి బూతులు వాడినా వేస్తలకు మూతులు వాడినా చూసే దిక్కులతో వయసు ఉండగానే నాలుగు రాళ్ళు సంపాదించుకోవాలి. నా మాట వినమ్మా, నా మాట విను.
అమ్మా. నా మనసు, నా తను నేనేనాడు ఆ శ్రీకృష్ణ పరమాత్మనికి అంకితం చేశాను. ఇలాంటి పాడు పనులు నేను చేయలేను,
అమ్మా,
నాకు ఇష్టం లేదు.
అమ్మా, మనసు శ్రీకృష్ణ పరమాత్మకి ఇచ్చేయమ్మా, అది ఆయన తీసుకుంటాడు. శరీరం నాకు వదిలిపెట్టలేదు, నీ సంగతి నేను చూసుకుంటాను అమ్మా.
ఇదేం డబ్బు పిచ్చమ్మా, ఎంత చెప్పినా నీ మనసు మారదు, నువ్వెంత చెప్పినా నా మనసు మారదు.
అమ్మా,
ఈ పాడు వృత్తి నేను చేయలేనమ్మా, చేయలేను, చేయలేను. ఈ పాడు వృత్తి నేను చేయలేను.
అమ్మా చిత్ర, అక్క నా మాట ఏంటంటుంది. అయినా నేను ఎవరి కోసమే డబ్బు సంపాదించేది, మీకోసమేగా. అక్కే నా మాట వినకపోతే నేను ఎవరి కోసం బతకాలా, ఎవరి కోసం డబ్బు సంపాది? అమ్మా పనులు
ఏమిటమ్మా ఇది? నేనేమన్నానమ్మా? ఈ వృత్తి మనకొద్దన్నా ఆ మాత్రానికి ఇంత పని చేస్తాను. సరే, నువ్వేం చెప్తే అదే చేస్తాను. నీ మాట తప్పక వింటానమ్మా. ఇలాంటి పని చేయొద్దమ్మా.
నువ్వెందుకే నువ్వెందుకే ఏడుస్తావు? ఎందుకే నువ్వెందుకే ఎందుకే ఏడుస్తావు? ఎందుకే?
అమ్మా, నువ్వు చచ్చిపోతే నువ్వు చచ్చిపోతే నాకు పెళ్ళి.
అమ్మా చిత్ర, పెళ్లి మనకు అందుబాటులేదు కానీ ఈ మనిషి చుట్టూ కూర వాళ్ళు ముగ్గురు ఉన్నారు, వాళ్ళ ఒకరిని చూసుకో, నా దరిద్రం వదిలిపోతుంది. అయినా నేను ఎందుకు తెస్తానే, మన ప్రభుత్వం వాళ్ళు బజార్కు బ్రాందీ షాప్ పెట్టి దేశాన్ని సగమే నేను నాశనం చేసింది. ఈ దేశాన్ని పూర్తిగా నాశనం చేసిన దాకా నేను చావను. అక్కడ భయపెట్టి ఒక చిటికే. అమ్మా చిత్ర, అక్క గదిలోకి వెళ్ళి పక్కేసి మల్లెపూలు తెలవే.
ఓ అమ్మా, అమ్మా, నువ్వేం చెప్పినా చేస్తా, పక్కన మాత్రమే.
పక్కైపోతే పరాట జరిగితే
అమ్మా, ఈ ఊరు కుర్రోళ్ళు చిత్ర పక్కలేసి చిత్ర పక్కలేసి ఒకటే అల్లరి పెడుతున్నారే.
ఈసారి నిన్నెవరైనా మాట అడిగితే పదవిలో ఉన్నవాడి కంటే పక్కలేసేవాడికే పలుకుబడి పెంచని చెప్పమ్మా.
అవునమ్మా, అటైతే నువ్వు చెప్పినట్టే చేస్తానే.
అవునమ్మా, అలాగనేనమ్మా. అమ్మా అమ్మ త్వరగా త్వరగా అక్కడ ముస్తాబు కానీ అమ్మా.
నీకు ఎన్నిసార్లు చెప్పానమ్మా ఇలాంటి పాడు కబుర్లని మోసుకురావద్దని. చెప్తే నీకు అర్థం కాదు. ఎన్నిసార్లు చెప్పాను?
అక్క అక్క నన్నేం చేయమంటావు? చెప్తేనేమో నీ కోపం, చెప్పకపోతే అమ్మ కోపం. మీ ఇద్దరి మధ్య నేను ఎలా నలిగిపోతున్నాను.
ఏడవద్దు, మన కర్మ ఇలా రాసి పెట్టి ఉంది. పాపం నువ్వు మాత్రం ఏం చేయగలవు? వెళ్ళి అమ్మ చెప్పిన పని ఏదో చేసి. చిచ్చి పాడు ఏమి వృత్తి? కృష్ణ, నీ పాదార విందము సోకిన చోట గరిక పోచగానైనా జన్మింప చేయక నన్ను ఈ పాడు కులమున ఈ పాడు కులమున ఏల జన్మింప చేసితివయ్యా.